నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ మండలంలో విషాదం. స్నానానికి దిగి ఇద్దరు దీక్షా స్వాములు మృతి. ఎన్ఎస్పి కెనాల్లో గల్లంతైన చిన్నారి మృతదేహం లభ్యం. మరో చిన్నారి కోసం గాలింపు. వివిధ దొంగతనాల్లో తొమ్మిది మంది దొంగల అరెస్ట్. వివరాలు వెల్లడించిన ఎస్పీ శ్రీనివాసరావు. వినుకొండ మండలం నడిగడ్డలో విషాదం నెలకొంది. శుక్రవారం మధ్యాహ్నం గ్రామానికి చెందిన పలువురు అయ్యప్ప స్వామి మాల ధరించిన స్వాములు సద్ది చేసే ముందు స్నానం ఆచరించేందుకు నేల బావి వద్దకు వచ్చి స్నానం చేస్తుండగా ప్రమాదవశాత్తు వారిలో ఇద్దరు బావిలో పడి గల్లంతయ్యారు. వారిని రక్షించేందుకు గ్రామస్తులు, అధికారులు మోటార్ల ద్వారా బావిలో నీటిని బయటకు పంపే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. స్నానం చేయడానికి వెళ్లిన ముగ్గురు స్వాములు ఇంకుడు బావిలో దిగడం వల్ల ప్రమాదవశాత్తు ఇద్దరు మృతి చెందగా మరొకరు ప్రాణాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మృతి చెందిన వారి మృతదేహాలను బయటకు తీసే ప్రయత్నం చేశారు. మృతి చెందిన వారు నడిగడ్డ గ్రామానికి చెందిన ఇరవై నాలుగు సంవత్సరాల జి మల్లికార్జున, ఇరవై ఎనిమిది సంవత్సరాల కె రామకృష్ణగా గుర్తించారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఒకటిన్నర ప్రాంతంలో వినుకొండ మండలం నడిగడ్డ గ్రామ శివారైనటువంటి ఒక అగ్రికల్చర్ బావిలో, అంటే నేల బావి, దీంట్లో ఇద్దరు శివమాలదారులు, ఇదే గ్రామానికి చెందిన వాళ్ళు రామకృష్ణ అండ్ మల్లికార్జున వాళ్ళు స్నానం చేయడం కోసం తిరిగారు. ఆ క్రమంలో ప్రమాదవశాత్తు మునిపోవడం జరిగింది. వాళ్ళకి ఈత రాదంట. అది తెలిసిన వెంటనే తహసీల్దార్ గారు, మేము అందరం కూడా కోఆర్డినేషన్తో ఇక్కడ వాటర్ మోటార్లు పెట్టి గ్రామస్తుల సహకారంతో వాటర్ తోడడం జరుగుతుంది. ఈ బాడీలో ట్రేస్ అయితేనే దీని మీద రిపోర్ట్ తీసుకొని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వాళ్ళిద్దరే వచ్చారా సార్?
ఇంకా ఇద్దరు ఉన్నారు.
రెగ్యులర్గా వస్తుంటారు సార్?
రెగ్యులర్గా కాలువలో జనరల్గా కొడితే కాలువ తక్కువ ఉందని చెప్పేసి బావిలో స్నానం చేద్దామని దిగినట్టు తెలుస్తుంది.
నీళ్లు లేదు, బాగా లోతుంది.
సుమారుగా ముప్పై అడుగులు లోతుంది. ఆల్రెడీ ఒక పది అడుగుల దాకా తోడారు. ఇంకొక టూ త్రీ అవర్స్లో బాడీలు ట్రేస్ అయ్యే అవకాశం.
పలు కేసుల్లో తొమ్మిది మంది దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నలభై లక్షల విలువైన బంగారం, వెండి వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు మోటార్ సైకిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ కంచి శ్రీనివాసరావు దొంగతనాల వివరాలు వెల్లడించారు. ఇటీవల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన బంగారం, వెండి మరియు మోటార్ సైకిళ్ల దొంగతనాలకు సంబంధించి South Coastal Zone Guntur range I G Sarveshwara Tripathi I P S ఆదేశాల మేరకు పల్నాడు పోలీసులు వేగంగా దర్యాప్తు జరిపి పోలీసులు ముద్దాయిలను చాకచక్యంగా అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. చిలకలూరిపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న నస్రాపేట ఇస్లాంపేటకు చెందిన షేక్ సుబారి అనే అతన్ని అరెస్ట్ చేసి ఐదు కేసులలో అతను దొంగతనం చేసిన నూట డెబ్బై గ్రాముల బంగారం, నాలుగు కిలోల వెండి, పదివేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. ఈ ముద్దాయి పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాలలో దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడించారు. అయినవేలు పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు చేసినటువంటి లింగం ఎలమంద, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు అను ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఎనిమిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈపూరు మండలం కొర్రముట్ల గ్రామ సచివాలయం ఆయుష్మాన్ భవనం నందు రైతు భరోసా కేంద్రంలో మరియు కొర్చెల్ల గ్రామ హైస్కూల్ నందు దొంగతనానికి పాల్పడిన జరపాల వెంకటేశ్వర్లు నాయక్, భూక్య బాలాజీ నాయక్, పూడివలస గణపతి అనే వాళ్ళని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
మార్నింగ్ అండి. మీరు అదే పల్నాడులో ప్రాపర్టీ అఫెన్సెస్లో ఈ రాత్రిపూట దొంగతనాలు, తర్వాత ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు, బైక్ అఫెన్సెస్. అలాగే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడము, అలాగే వైర్ థెఫ్ట్స్ ఒకటి మనకి ప్రాబ్లంగా ఉంది, అది ఒకటి. వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. త్రీ డిఎస్పీస్ కూడా వాళ్ళ సబ్ డివిజనల్ టీమ్స్ని అలర్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వీళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నారు. మనం ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ ఆపరాండిలో వాళ్ళని, అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద వాచ్ పెట్టి చిలకలూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎర్లియర్ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. ఇతని నుంచి మనం పల్నాడు, బాపట్ల, ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు అఫెన్సెస్ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో నూట డెబ్భై గ్రాముల గోల్డ్ అండి, ఫోర్ అండ్ హాఫ్ కిలోస్ సిల్వర్ని మనం రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఐనవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు, అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో మనం లింగం యలమంద, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు, అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మకాసి, చల్లా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తానవలిని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈపూర్ పోలీస్ అండి, వీళ్ళు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జర్పాల వెంకటేశ్వర నాయక్, భూక్యా బాలాజీ నాయక్, పూడివలస గణపతి వీళ్ళు అక్కడ ఉన్నటువంటి టీవీల్ని, అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని వీళ్ళు థెఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది. All together around four forty lakhs of worth of gold కానీ, లేదా సిల్వర్ కానీ, ఈ మోటార్ బైక్స్, తర్వాత టీవీస్ కానీ, ఈ electronic gadgets, computer related electronic gadgets కానీ మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ఎనిమిది మంది అక్యూజ్ని కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము. రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన Narasaraopet D S P thirty two vehicles సంబంధించి ఒక ఒక రికవరీ చేయడం జరిగింది. వెల్దుర్తి అంటే మన ఎస్డిపిఓ గురజాల మధ్యన కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది. సో ప్రాపర్టీ అఫెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ని బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కడైనా మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మేము will take care of your house, safety of your house.
మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము, ఆ బాధ్యత తీసుకుంటాము. వాటిని చూడండి. ఎర్లియర్ ఉన్నటువంటివి అంటే ఇయర్స్ టుగెదర్ ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నింటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఈ old offenders and M O offenders, jail releasers వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ఫైండ్ అవుట్ చేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అఫెన్సెస్ అన్నింటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్టిగేజ్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు, ఎక్కడ నుండి తీసుకొస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే it is better. Thank you.
Diarrhoea, cholera, typhoid, hepatitis వంటి నీటి కలుషితం ద్వారా వచ్చే వ్యాధులు వినుకొండ పట్టణంలో రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ నీటి కాలుష్యాన్ని అరికట్టడం మరియు diarrhoea, cholera, typhoid, hepatitis, dysentery వంటి నీటి ద్వారా వ్యాపించే వ్యాధులను అరికట్టడంపై దృష్టి కేంద్రీకరించి ప్రజలను జాగ్రత్త పరచడం కోసం మురుగు కాలువల్లో మునిగి ఉన్న నీటి సరఫరా పైపులను తనిఖీ నిర్వహించారు. అందులో భాగంగా కట్టకింద బజార్ వీధిలోని కాలువను పరిశీలించారు. మురుగునీటి కాలువల్లో వెళ్తున్న నీటి పైపులకు రంధ్రాలు పడటం, పైపులు విరిగి మురుగునీరులో మునిగిపోవటం గుర్తించారు. కమిషనర్ వెంటనే స్పందించి మునిగిపోయిన మరియు దెబ్బతిన్న నీటి పైపులను తొలగించడం మరియు సురక్షితమైన మరియు స్వచ్ఛమైన నీటి సరఫరాను నిర్ధారించడానికి ప్రత్యామ్నాయ పరిష్కారాలను రూపొందించడం వంటి తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
వినుకొండ పురపాలక సంఘ పరిధిలో మనం మొత్తం ఈ ఆరు వందల పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి. అట్లాగే మనం రోజుకి nine point five M L D water మనం ఇవ్వాల్సి ఉంది. వాటిలో మనం సెవెన్ ఎంఎల్డి వాటర్ మనం సప్లై చేస్తాం. ఈ సప్లై చేసిన వాటర్లో మరి ఎక్కడైతే ఏ వార్డులో అయితే ఇట్లాగ పైపులు లీకేజీలు ఉన్నాయో, అలాగే కాలువల గుండా ఏ అయితే గనక కలవట్ల కింద పైప్ లైన్లు, వాటర్ డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ మరి ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటరీ ఇంజనీరింగ్ సెక్రటరీస్, శానిటరీ సిబ్బంది తక్షణమే ఐడెంటిఫై చేసి వాటిని అరెస్ట్ చేయకపోతే, వాటిని వాటిని క్లోజ్ చేయకపోతే మరి డయేరియా కేసెస్, జీఈ కేసెస్ వచ్చే ప్రమాదం ఉంది. సో వాటిలో కంటామినేటెడ్ వాటరు, డ్రైన్ వాటర్ కలిసే అవకాశం ఉంది. కాబట్టి మరి నేను ఇంజనీరింగ్ విభాగానికి, అట్లాగే మన శానిటరీ విభాగానికి ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ చేసి ఎక్కడైతే ఆయా వార్డులో, ఆయా సచివాలయాల పరిధిలో ఎట్లాంటి లీకేజెస్ ఉన్నాయో, అట్లాగే కాలువల గుండా వెళ్ళే pipe lines, water pipe lines ఏవైతే ఉన్నాయో వాటిలో తక్షణమే గుర్తించి మరి ఆ లిస్ట్ ఎందుకు కనుక ఇమీడియట్గా ఇస్తే కనుక ఇంజనీరింగ్ సిబ్బందితో మళ్ళీ వెరిఫై చేయించి వాటిని క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా వర్షాలు వచ్చినప్పటికీ కూడా, రానప్పటికీ కూడా ఎక్కడైతే కదా కాలువల గుండా ప్రవహించే ఈ వాటర్ పైప్ లైన్స్ ఏమున్నాయో కానీ వాటిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దీని నిమిత్తం మనం మరి ఇంజనీరింగ్ విభాగం, పబ్లిక్ హెల్త్ విభాగం కలిసి పనిచేయాల్సి ఉంటుంది.
ఈపూరు మండలంలో గురువారం ఇద్దరు చిన్నారులు అద్దంకి బ్రాంచ్ కెనాల్లో గల్లంతయ్యారు. సీఐ శోభన్ బాబు, ఎస్ఐ ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో పోలీసులు, రెవెన్యూ సిబ్బంది చిన్నారుల కోసం గురువారం ఉదయం నుంచి గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం ఒక బాలిక మృతదేహాన్ని ఒడ్డుకు చేర్చారు. మరో బాలిక కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. వినుకొండ పట్టణంలోని స్లమ్ ఏరియాలపై ప్రత్యేకమైన దృష్టి సారించాలని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ఆదేశానుసారం వినుకొండ పట్టణంలోని మురికివాడల ప్రాంతమైన పన్నెండవ వార్డులోని అంబేద్కర్ కాలనీని నిన్న రాత్రి ఎనిమిది గంటలకు వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సందర్శించారు. తన పర్యటనలో ప్రజలతో వీధి దీపాలపై మంచినీటి సరఫరా గురించి, పారిశుద్ధ పనులు జరుగు తీరు గురించి, డ్రైన్స్ ఏర్పాటు గురించి అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా వివిధ పురపాలక సేవల గురించి చర్చించారు మరియు వారి సమస్యలను విన్నారు. అంబేద్కర్ కాలనీ వాసులకు మున్సిపల్ సేవలు త్వరగా అందేలా చేస్తామని కమిషనర్ హామీ ఇచ్చారు. తాను కమిషనర్ గా పట్టణంలో ఉన్న సమయంలో అంబేద్కర్ కాలనీ నివాసితుల జీవన పరిస్థితులు మరియు జీవన నాణ్యతను మెరుగుపరుస్తారని హామీ ఇచ్చారు. సేవలపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని స్పెషల్ ఆఫీసర్ వెంకట్ రెడ్డి ఎంపీడీఓ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో భాగంగా ఆసుపత్రిలోని వార్డులను, రక్త పరీక్ష కేంద్రాల్ని, డెలివరీ గదిని పరిశీలించారు. ఆసుపత్రిలో జరుగుతున్న కాన్పుల గురించి, ఆసుపత్రి ప్రాంగణం పరిశుభ్రత గురించి డాక్టర్ రమ్యను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో సూపర్వైజర్ ఏడుకొండలు, స్టాఫ్ నర్సులు పాల్గొన్నారు. వినుకొండ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.